హాయ్ హలో అండి, welcome to my channel Dhansika one shorts and vlogs. Fish curry ఎలా చేయాలో చూద్దామండి ఈ వీడియోలో. ముందుగా ప్యాన్ పెట్టుకోవాలి. అందులో ఆయిల్ కూడా వేసుకోవాలండి. తర్వాత ఉల్లిపాయ పేస్ట్, జీలకర్ర, మెంతులు వేసుకోవాలి. వీటిని బాగా ఫ్రై చేయాలండి. ఇవి కొంచెం ఫ్రై అవుతూ ఉండగానే పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చితో పాటు కరివేపాకు కూడా వేయాలి. ఉల్లిపాయ పేస్ట్, పచ్చిమిరపకాయలు, కరివేపాకు బాగా ఫ్రై చేయాలండి. సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేయడం వల్ల త్వరగా ఫ్రై అవుతుందండి. ఇది అందరికీ తెలిసిన విషయమే కదా. ఇది ఫ్రై అయ్యేలోపు ఫిష్ పీసెస్ని నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ఈ ఫ్రై అయిన మిశ్రమంలో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేయాలండి. తర్వాత తగినంత చింతపండు పులుసు కూడా వేసుకోవాలి. ఈ చింతపండు పులుసు వేసిన తర్వాత కారం కూడా వేయాలండి. మన టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలి. నేను కొంచెం తక్కువే వేసాను, ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్నారు కదా. ఈ మొత్తం మిశ్రమాన్ని కొంచెం 5 మినిట్స్ బాయిల్ అవ్వనివ్వాలండి. కొంచెం ఒక మరుగు వచ్చిన తర్వాత ఫిష్ పీసెస్ని యాడ్ చేయాలి. ఫిష్ పీసెస్ యాడ్ చేసిన తర్వాత 15 to 20 minutes ఉడకనివ్వాలండి. ఆయిల్ సపరేట్ అయిన తర్వాత కొత్తిమీరని యాడ్ చేసుకోవడమేనండి. ఆయిల్ సపరేట్ అయిపోతే కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో టేస్ట్గా ఉండే ఫిష్ పులుసు రెడీ. Thanks for watching అండి. బాయ్.